మనసుకు నచ్చినట్లు కాదు, భావితరాలు మెచ్చినట్లు రాజకీయం చేశారు డాక్టర్ ఎంవీ మైసూరారెడ్డి. రాటుదేలిన రాయలసీమ వాదిగా నరనరాన సీమ నెత్తురు నింపుకున్న ఉద్యమకారుడైన రాజకీయాల్లో ఉన్న కాలాన అత్యధిక భాగం ప్రతిపక్ష నేతగానే పాలక పక్షాలపై సమర శంఖం పూరించారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డితో కడదాకా వైరుధ్యంతోనే రాజకీయం చేసిన ఘనత డాక్టర్ మైసూరాదే. కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలో ముందు వరుసలో నాయకుడిగా వివిధ పదవులు నిర్వహించిన మైసూరా ఆ తర్వాత కొంతకాలం మాత్రమే వైసీపీలో ఉండగలిగారు. జగన్ పార్టీకి గుడ్ బై చెప్పిన తర్వాత తనకు తానుగా రాజకీయాలకు పూర్తి స్థాయి విరామం ప్రకటించుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఓ వెలుగు వెలిగిన senior politician doctor MV Mysura Reddy ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు? Watch this story.
వాన పడదు, వంగడ రాదు, మబ్బులు ముంచుకొస్తాయి, రైతుల ముఖాలు విరబూస్తాయి. నాగళ్లకు పదును పెట్టడం, కాడెడ్లకు పని కల్పించడం, దుక్కులు దున్నటం, విత్తనాలు సిద్ధం చేయటం, అంతలోనే మేఘాలు మొండికేయడం. ఇది తరతరాల రాయలసీమ సేద్యం. ప్రభుత్వాల దగాకోరుతనం కూడా కరువు కాటకాలకు తోడైన నేపథ్యంలో రాయలసీమ ఉద్యమం పుట్టుకొచ్చింది. ఈ మహోద్యమ రూపకర్తల్లో డాక్టర్ ఎంవి మైసూరారెడ్డి ముఖ్యులు. కరువు సీమకు నీళ్లు నిధులు సాధించే క్రమంలో అలుపులేని పోరాటం చేసిన మైసూరా ఆలోచనలు ఇప్పటికీ సీమ అభివృద్ధి చుట్టూ తిరుగుతుంటాయి అనడంలో అతిశయోక్తి లేదు. తాను పుట్టిన నిరుజువ్వి గ్రామం కడప జిల్లా ఎర్రగుంట్ల మండలంలో ఉంది. డాక్టర్ అయి ఎర్రగుంట్ల కేంద్రంగా ప్రజా వైద్య సేవలు నిర్వహించిన ఆయన తొలుత సొంతూరుకు సర్పంచ్గా ఎన్నికయ్యారు. కమలాపురం సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నుండి కమలాపురం అసెంబ్లీ స్థానానికి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఉమ్మడి రాష్ట్రానికి హోంమంత్రి, రవాణా శాఖ మంత్రిగా పదవులు నిర్వహించారు. హోంమంత్రిగా పనిచేసిన కాలంలో తన ప్రత్యేక శైలిని చాటుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో మాజీ ముఖ్యమంత్రి దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి వర్గంగా గుర్తింపు పొందారు. దివంగత వైఎస్ఆర్ కు కూడా కడదాకా వ్యతిరేక వర్గంగా తనదైన ముద్రతో కడప జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పారు. తదనంతరం మారిన పొలిటికల్ పరమపద సోపానపద నేపథ్యంలో ఆయన తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యారు. రాజ్యసభ సభ్యునిగా టీడీపీ నుండి దేశ రాజకీయాల్లోనూ రాణించగలిగారు. ఎన్ని పదవులు వచ్చినా, పలు రాజకీయ పార్టీలు మారినా తన సైద్ధాంతికాన్ని విస్మరించలేదు ఆయన. సొంత పార్టీలో పనిచేసిన నేతలకు వ్యతిరేకంగా ఉన్న రాయలసీమ ఇజాన్ని ఎప్పటికప్పుడు చాటుతూనే వచ్చారు. వైఎస్ఆర్సీపీ నుండి బయటకొచ్చాక మైసూరారెడ్డి చాలా వరకు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ఖాళీ సమయాన్ని రాయలసీమ సమగ్రాభివృద్ధి కోసం పలు ప్రణాళికలతో కూడిన రచనలు చేశారు. శాటిలైట్ ఛానళ్లతో పాటు సోషల్ మీడియాకు పలు ఇంటర్వ్యూలు ఇస్తూ తన భావాలను జనానికి వినిపిస్తున్నారు.
భవిష్యత్తు రాజకీయ విశ్లేషణలు చేస్తున్నారు. అందులోనే రాయలసీమ వెనకబాటుతనాన్ని గుర్తు చేస్తున్నారు. సీమ అభివృద్ధి కోసం గళాన్ని విప్పుతున్నారు. దాదాపు 75 ఏళ్ల వయసులోనూ తన పదునైన వాడిని వాణిని రాయలసీమ భవిష్యత్ తరాల కోసం వినిపిస్తున్నారు, వినిపిస్తూనే ఉంటారు. That is Mysoora.